నైనా.
ఏమిరా?
నేను లవ్ చేసిన అమ్మాయిని తీసుకొని వచ్చిన.
చూడండి మళ్ళా వెనకాల నిలబడమని దాన్ని. అదెట్రా నచ్చింది నీకా?
ఒక్కసారి నా కళ్ళతో జున్నైనా.
పీకి సోస్తా. అయినా దాన్ని ఏ కులమో కూడా తెలియకుండా ఎట్లా పెళ్లి చేసుకుంటావా?
మన కులం కాదు నైనా.
మన కులం కదా. పుడిచింది పరువు మొత్తం గంగలో కలుసుకొని పుడిచింది. మన కులపోలంతా ఏమనుకుంటారో ఒక్కసారైనా ఆలోచించినావా?
సరే బేబీ పద, నిన్ను మీ బంగ్లాలో వదిలేస్తాను. ఉమ్, అమ్మాయి కోటీశ్వరరాలు.
కోటీశ్వరరాలా? ఇంకా ఎందుకమ్మ నిలబడుకుని ఉంటావు? కూర్చో తల్లి.
మన కులం కాదు కదా నైనా.
ఈ కాలంలో కూడా ఏది కులం చూసేదే?
మన కులపాలంతా ఏమనుకుంటారు నైనా?
ఆ ఎదవలు ఎప్పుడు ఏదో ఒకటి అనుకుంటానే ఉంటారులే. వాళ్ళ ఏం పని మనకి? డబ్బుంటే చాలు.
కుల మతాలతో బండిలే.
డబ్బులు లేకపోతేనే కులమతాలు గుర్తుకొస్తాయి, డబ్బుంటే అస్సలు గుర్తుకురావు.